నమస్తే, welcome to I Dream. నేను మీ మాధురి. కీళ్ల నొప్పులు ఇవి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఇప్పుడు చూస్తున్నాం. మరి ఈ కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? కీళ్ళ నొప్పులు వస్తే ఏం చేయాలి? మనకి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ అరచిప్పలు మార్పిడి అనే చికిత్సలు కూడా మనకు వస్తున్నాయి. అయితే ఆయుర్వేద విధానంలో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు subramanyam గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే
నమస్తే అమ్మా.
డాక్టర్. మనకి కీళ్ళ నొప్పులు ఇవి చిన్న పిల్లల దగ్గర నుంచి మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ కీళ్ళ నొప్పులకి అసలు ఎందుకు వస్తున్నాయి మనకి?
ఇప్పుడు కీళ్ళ నొప్పులు అనేసరికి చాలా రకాలు వచ్చేస్తున్నాయండి. పర్టికులర్గా కీళ్ళ నొప్పులు అనేది రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు, అంటే స్వెల్లింగ్ వచ్చే ఉంటాయి. సో అది అది ప్రత్యేకమైన సమస్య. ఇక సాధారణంగా ఈ మోకాళ్ళలో నొప్పులు వచ్చేవి చాలా రకాలు ఉన్నాయి. ఆస్టియో ఆర్థరైటిస్ అని, డీజనరేటివ్ ఆర్థరైటిస్ అని, ఆస్టియోఫైట్స్ డెవలప్ అవడం వల్ల రావడం అని, ఇలా మోడర్న్లో చెప్పగలిగేది. ఆయుర్వేదంలో దీన్ని అన్నిటి వాత రోగాలు అంటారు.
ఓకే.
వాత రోగము, వాతము అని అంటే మన ఫంక్షనింగ్ విధానం శరీరం సక్రమంగా లేకపోవడం అని అర్థం.
ఓకే.
నాకు వాతం చేసింది అని అంటే మీకు ఫంక్షనింగ్ సరిగా అవ్వట్లేదు, శరీరం
ఓకే. శరీరంలో సరిగ్గా ఏవి పనిచేయట్లేదు, ఎక్కడో మెకానిజం పాడైంది, ఓకే.
ఏదో ఫంక్షనింగ్ ఎక్కడో ఎక్కడో డిస్టర్బెన్స్ అయింది, పాడైంది, ప్రాబ్లం అవుతుంది.
అంటే ఇప్పుడు ఒక మిషన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అది మొరాయించి కూర్చుంటుంది. సేమ్ అట్లానే మనకి ఆర్థరైటిస్ కూడా సేమ్ అదే ఇది.
ఈ వాత రోగాలన్నీ దాని కిందకి వస్తాయి.
ఓకే.
అయితే ఈ వాత రోగాలు ఎందుకు వస్తున్నాయి అని అంటే ఇక్కడ వీళ్ళ ఆహార విధానము, జీవన విధానం సక్రమంగా లేకపోవడం,
ఓకే.
ఈ రెండే ఈ కారణాలతోనే ఈ యొక్క నొప్పులు అనేవి వస్తాయి.
ఓకే.
మన ఆహార విధానం ఏంటి, మనం రోజుకి ఎంత ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏవి తీసుకోకూడదు అనే దాని మీద అవగాహన పెంచుకోవాలి. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలామందిలో అంటే ఎవరైతే కీళ్ళ నొప్పుల నొప్పులని అంటున్నారో, నొప్పులు వస్తున్నాయి అంటున్నారో, వీళ్ళ ఆహార విధానం పరిశీలిస్తే కేవలం వీళ్ళ జీవితకాలం అంతా ముప్పై నుంచి నలభై రకాల పదార్థాలతో చుట్టూనే తిరుగుతుంటారు.
అవును.
అంటే ఒక ఐదు రకాల పప్పులు, అంటే కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఇంకేమైనా ఇది మినపప్పు, ఇంకేదైనా ఉంటే ఇంకొకటో రెండో, తర్వాత బియ్యము, గోధుమలు, ఏదో కొన్ని రకాల చిరుధాన్యాలు, ఒక ఐదు ఆరు రకాలు.
మినపప్పు, చిరుధాన్యాలు వాడకాలు చాలా తగ్గిపోయాయండి.
అంటే తగ్గిపోయినాయి వస్తున్నాయి. అంటే కొన్ని కొన్ని ఇప్పుడు రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ కూడా దాని కిందకే వస్తాయి. వీటిని తీసుకుంటే తర్వాత ఆకుకూరలు ఒక ఐదు నుంచి పది రకాలు మ్యాక్సిమం, పళ్ళు తినగలిగితే ఐదు నుంచి పది రకాలు, ఇంకేమైనా స్పైసీ ఐటమ్స్ ఉంటే ఒక ఐదు, అంటే మనం వాడే మిర్చి పౌడర్ కానీ లేదంటే దాల్చిన లవంగాలు ఇలాంటివి తీసుకుంటే ఒక ఐదు ఆరు రకాలు లేదా పది రకాలు, అంటే ఒక ముప్పై నలభై రకాల చుట్టూ మాత్రమే తిరుగుతుంటున్నారు.
స్పైసెస్.
కూరగాయలు ఒక పది రకాలు.
వీళ్ళలోనే ఇవి వస్తున్నాయి. ఎందుకంటే వీటిలో కావలసినంత న్యూట్రిషన్ సఫిషియెంట్గా రాదు.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళు సరిగా ఆహారం తినలేకపోతున్నాం అంటే మంచి ఆహారం తినాలండి, బాగా తినగలగాలి, అది తినలేకపోతున్నారు.
హ్మ్.
ఒకవేళ తిన్నారనుకోండి, దాన్ని అరిగించుకునే కెపాసిటీ వీళ్ళలో ఉండట్లా.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే వెయిట్ పెరుగుతుండడమో లేకపోతే వాళ్ళ యొక్క మూమెంట్స్ తగ్గిపోవడం జరుగుతుంది. ఇక జీవన విధానంలో చేస్తే అధిక శ్రమ ఉంటుంది, లేకపోతే శ్రమ ఉండట్లేదు, సఫిషియెంట్గా శ్రమ చేయలేకపోతున్నారు.
అవును.
అంటే మీరు తిన్నదానికి న్యాయం చేయండి, అంటే సఫి సఫిషియెంట్గా వర్క్ చేయండి, ఫిజికల్ వర్క్.
హ్మ్. హ్మ్.
లేదంటే ఓవర్ శ్రమ, కొంతమంది మోయలేని బరువును మోస్తున్నాడు, ఎత్తలేని చేయలేని పనులు చేయగలుగుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు రోజుకు ఇరవై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు సైకిల్ తొక్కుతూ వ్యాపారాలు చేసుకుంటుండే వ్యక్తికి కొన్ని రోజులకు కీళ్ళ నొప్పులు వస్తాయి, డెఫినెట్గా మోకాళ్ళు అరిగిపోతాయి.
అవును.
మన మన యొక్క కాళ్ళు ఒక అరవై నుంచి డెబ్బై కిలోలని సఫిషియెంట్గా మోయగలుగుతుంది, మహా అంటే ఒక ఎనభై కిలోలు మోయగలుగుతుంది.
హ్మ్.
బియాండ్ తొంభై నుంచి వంద కిలోలు రెండు నూట ఇరవై కిలోల దాకా వెళ్ళిపోయి ఉన్నారనుకోండి, ఇలాంటి వాళ్ళందరికీ కొన్నేళ్ల పాటు ఆ బరువును మోయడం వల్ల ఈ మోకాళ్ళలో అరిగిపోవడం అనేది సాధారణంగా, అంటే కార్టిలేజ్ తగ్గిపోవడం అనేది సాధారణంగా జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆ మధ్యలో ఉన్న స్పాంజీగా ఉండేది తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్స్రే తీస్తే మాకు అర్థమైపోతుంది. ఇలా ఇంకొకటి ఏంటంటే ఈ న్యూట్రిషన్ సరిగా తీసుకోకపోవడం వల్ల చాలామందిలో calcium, iron, D vitamin, B twelve ఇవన్నీ తగ్గిపోయి ఉంటున్నాయి. ఇప్పుడు పిల్లల్లో కూడా డి విటమిన్ ఉన్నట్ల, ఎందుకంటే ఎండలోకి వెళ్ళి ఎక్కడ ఆడుకోవట్లేదు, ఆయిల్, అందుకని డి విటమిన్ పిల్లల్లోనే ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. ఆడుకోవట్లేదు. అంతా ఏసీ రూముల్లో కూర్చుంటున్నారు. హ్మ్.
మీకు యాభై ఎనిమిది శాతం డి విటమిన్ ఉండట్లేదు పిల్ల పిల్లల్లో కూడా, అంటే పిల్లల్లో పెద్దవాళ్ళలో కూడా.
పిల్లల్లో.
ఇక కాల్షియం తక్కువ ఉంటుంది, ఐరన్ తక్కువ ఉంటుంది, బి ట్వెల్వ్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
మరి వీళ్ళకు అవి ఆ డెఫిషియన్సీ వల్ల ఈ బోన్ అనేది తయారు కావడానికి ఇవి లేకపోతే అవి సరిగా తయారు కావు. మీకు ఒకవైపు బోన్ రోజు అరిగిపోతుంటుంది.
హ్మ్.
ఎందుకు అరుగుతుందంటే బోన్ బోన్ మెటీరియల్ మనకు అవి సఫిషియెంట్గా అయిపోయిన తర్వాత దాని నెట్ మెటీరియలే మనకు గోర్ల రూపంలోనూ వెంట్రుకల రూపంలో వస్తుండేదంతా కూడా బోను బోన్ మ్యారోలో ఉండే వేస్ట్ పదార్థాలే.
ఓకే.
సో ఇలా మనకు అది వృధా అయిపోతుంటే మన శరీరం వాడేసుకుని అయిపోయి వేస్ట్ మెటీరియల్ కూడా బయటకు వెళ్ళిపోతుంది. కానీ మీకు లోపలికి సఫిషియెంట్గా మీకు వెళ్ళట్లేదు.
హ్మ్.
రెండోది సరిపడా నీళ్ళు కూడా తాగట్లేదు.
హ్మ్.
సో మన బాడీలో లిక్విడ్ క్వాంటిటీను తగ్గిపోవడం, ఈ న్యూట్రిషన్ తగ్గిపోవడం వల్లనే చాలామందికి మోకాళ్ళలో నొప్పులు వస్తున్నాయి. బాడీ పెయిన్స్ రావడానికి కారణం ఇదే.
ఓకే. ఓకే.
ముందు ఇవి సరిపడినంత ఉన్నాయో లేదో చెక్ చేయించుకోవాలి.
ఓకే.
ప్రతి వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకున్న బ్లడ్ టెస్ట్ ఏదైనా చేసుకున్నప్పుడు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఎంత ఉంది, దాంతోపాటు కాల్షియం ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, బీ ట్వెల్వ్ ఎంత ఉంది, డి విటమిన్ ఎంత ఉంది, ఇవి తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి.
హ్మ్. హెచ్‌బి లెవెల్స్ ఎంతుంది? కాల్షియం ఎంతుంది? మెగ్నీషియం ఎంతుంది?
అవి సఫిషియెంట్గా ఉండేటట్టు అవి ఏ ఆహార పదార్థాల్లో వస్తాయో పదార్థం ద్వారా మీరు అందించాలి.
ఓకే. ఓకే.
అలాగని కాల్షియం తగ్గిందని కాల్షియం ఇంజక్షన్లు, ఐరన్ తగ్గిందని ఐరన్ ఇంజక్షన్లు వేసుకుంటే మన జీవితకాలం అవే వేసుకుంటుండాలి.
హ్మ్.
ఎందుకంటే శరీరం దానికి అలవాటు పడుతుంది, మళ్ళీ తయారు చేసుకోదు అది.
అవును.
ఎలాగో నువ్వు ఈసారి కాల్షియం టాబ్లెట్ ఇంజక్షన్ ఇచ్చావు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇస్తూ ఉండనే అడుగుతుంది అది.
ఓకే.
నేను తయారు చేసుకోను అని చెప్పను. మనం ఎలా పని చేయకుండా సఫిషియెంట్‌గా మన దగ్గరికే టేబుల్ మీదకే మనకు ఆహారం వచ్చేస్తుంటే మళ్ళీ మనం వెళ్ళి వండుకోవడం మానేస్తామో, ఇది అలాగే చేస్తుంది.
హ్మ్. ఓకే. మరి ఈ మోకాలు నొప్పులు ఒకసారి వచ్చాయంటే లైఫ్ లాంగ్ వీటితోని వీటిని బేర్ చేయాలంటారా?
చూడండి, ప్రారంభ స్థాయి అంటే ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ల వయసు నుంచినే ఇప్పుడు టెస్టులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు నలభై యాభై ఏళ్ళ తర్వాత రోగాలు వచ్చేవి, ఇప్పుడు పాతికేళ్ళలోనే వచ్చేస్తున్నాయి.
అవును.
కాబట్టి టెస్ట్ చేసుకోవడం అనేది ఒక ఉత్తమమైన మార్గం. ఈ టెస్టులు అనేది రావడం కొంతవరకు సబబే.
హ్మ్.
రెండవది, ప్రతి వాళ్ళకి మీకు ఒక టీచర్ ఎలా ఉంటాడో, మీకు ఒక జ్యోతిష్యం చెప్పేటోడు ఎలా ఉంటారో, మీకు మీకు మీ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసే వ్యక్తి లేదా మీకు ఏదైనా ఏ రిపేర్లు వచ్చినా చేసేటోడు ఎలా ఉంటారో, అలా మీకు ఒక ఒక మంచి వైద్యుడు కూడా మీకు ఒక అడాప్ట్ అయ్యి ఉండ ఉంటే బెస్ట్ అనమాట.
హ్మ్. Okay. Family doctor.
Family doctor. ఇప్పుడు లేదు, ఈ డాక్టర్ కొంచెం బాగా మాట్లాడలేదంటే కూడా డా డాక్టర్ ఏంటి నువ్వు సరిగా చెప్పింది చేయట్లేదు అంటే వీళ్ళ కోపం వచ్చేసి వాళ్ళు వెంటనే డాక్టర్ మార్చేస్తున్నారు.
అవును.
అంటే డాక్టర్ వాళ్ళ మంచి కోసం చెప్పినా వీళ్ళు వెంటనే అసలు ఈయన నన్ను తిడుతున్నాడు, వీళ్ళకు అంటే వాళ్ళ ఇగో వాళ్ళ ఇవి వాటి వల్ల డాక్టర్ మార్చేద్దాం, అయితే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చాలా హాస్పిటల్స్ అన్ని.
ఒక స ఒక రోగం వచ్చిందంటే ఆ రోగానికి నా ఆహ్, second opinion, third opinion, fourth opinion, fifth opinion అని చెప్పి ఆ పట్టుకొని అట్లా తిరుగుతూనే ఉంటారు.
అవును, అంటే మంచి ఫైల్స్ తయారైపోతున్నాయి ఇప్పుడు అందరికీ. ఒక మంచి మంచి ఫైళ్ళు ఇస్తున్నారు హాస్పిటల్కి వెళ్తే.
ఎంత ఎక్కువ మ- ఎంత ఎక్కువ ఫైల్స్ మెయింటైన్ చేస్తే అంత బాగా మనకి నాలెడ్జ్ ఉన్నట్టు మన రోగం గురించి.
<chuckles> అలా అయినారు కాబట్టి దాంతో కాబట్టి మీకు ఒక వైద్యం అంటే సర్వీస్ అండి.
<laughs> హ్మ్.
కానీ ఈరోజు నాకు ఒక వైద్యులు ఒకరు పరిచయంతో ఒక చిన్న ఇది చెప్పారు. నేను సర్వీసు కాబట్టి నేనేమి డబ్బులు అడగకుండా వాళ్ళకి నేను ఇచ్చి నేను కావాల్సింది తెచ్చిస్తున్నాను, వాళ్ళకి మందులు తయారు చేసి ఇస్తున్నాను. నాకు వాళ్ళు ఏమైనా ఇస్తే నేను సరిపడా తయారు చేసుకుని నేను జీవించేదానికి ఉపయోగపడుతుంది అనుకుంటే, నేను నాదన్నీ కరిగిపోయినాయి కానీ నాకు ఇచ్చినవి కాస్త ఏమీ సరిపోవడం లేదు, కాబట్టి నేను ఆ సర్వీస్ అనేది మానుకున్నాను అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు అడిగి తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఓ టీచరు టీచింగ్ చేసిన దాని విలువ గుర్తించలేరు. అతను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, కానీ టీచింగ్ చేసినప్పుడు వాళ్ళకి కావాల్సిన రెమ్యునరేషన్ వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు నా టీచర్ని కాపాడుకుంటే. అందుకని ఒకప్పుడు బతకలేక బడిపంతులు అయ్యేవారని చెప్పని ఏదో ఒకటి చెప్తూ బతికేటవారు అనే సూత్రం ఉండేది.
అవును.
ఇప్పుడు అందుకని వాళ్ళందరూ ఫీజులు పెట్టుకుని కూర్చోవాల్సి వచ్చింది. అందుకని ఇప్పుడు హాస్పిటల్ కూడా అందుకనే ముందు ఫిక్స్డ్ కన్సల్టేషన్ ఫీజులు ఇవన్నీ ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ చిన్న అవకాశం ఇస్తే ఎవరు వాళ్ళు అంటే మేము చూసినది ఏంటంటే వాళ్ళకి ఎవరికైనా మొత్తం వాళ్ళ శరీరాన్ని బాగు చేసినా మళ్ళీ నన్ను నన్ను కాపాడారు కాబట్టి నా సంపాదనలో మీరు కొంత మీరు కొంచెం ఉండి మీరు కొంతమంది బాగు చేయండి అని చెప్పని ఇచ్చిన వాళ్ళు ఎవరిని నేను చూడలేదు.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడా ఉండట్లేదు. ఎందుకంటే డబ్బులు దొబ్బేస్తున్నాడు అని చెప్పనే విధంగా అయిపోయింది ఇప్పుడు. కాబట్టి వాళ్ళు కూడా తప్పనిసరిగా అడగాల్సి వస్తుంది. ఖర్చులు మాకు కావాల్సిన ఫెసిలిటీ ఇవ్వట్లేదు అంటున్నారు కాబట్టి పెంచేస్తున్నారు. కాబట్టి ఇలా కాకుండా ఒక మంచి డాక్టర్ని, కొంచెం మంచి సలహాలు ఇచ్చే వ్యక్తిని, వాళ్ళకి మంచి ఏదో మెడిసిన్ ఇచ్చి బాగు చేసే వాళ్ళని కాకుండా ముందు మీకు ఆహార విధానం, జీవన విధానం ఎవరు చెప్తారో వాళ్ళు మీకు సరైన ఉత్తమమైన వైద్యులు అని అర్థం.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఆ వైద్యం తెలుసుకొని
ఓకే. గురించి తెలుసుకొని మీకు మీరుగా మీ వైద్యాన్ని మీరు చేసుకోండి.
ఆచరిస్తుండాలి.
ఓకే. దాన్ని ఆచరిస్తూ ఉండాలి. ఓకే.
ఆచరించితే అప్పుడు ప్రయోజనం. ఇక తీవ్రమైన స్థాయిలో తప్పనిసరిగా మందులు ఇవ్వాల్సిందే, దీనికంటే వేరే మార్గమే లేదు.
ఓకే.
ఇక చికిత్సా విధానాల్లో చాలా రకాల చికిత్సలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదంలో ఒక కీళ్ళ నొప్పులు అని అన్నారంటే ఒక అరవై రకాల చికిత్సా పద్ధతులు ఉన్నాయి.
హ్మ్. ఓకే. కీళ్ళ నొప్పులకి.
అంటే ఒక పద్ధతి అయితే మందులు ఇవ్వడం, ఇంకొక పద్ధతి వాళ్ళకు ఆయిల్తో మర్దన లాంటి వస్తి చికిత్సలు అని చెప్పని ఉన్నాయి.
హ్మ్.
తర్వాత అగ్నికర్మ అని ఒకటి ఉంది, విద్యాగ్ని కర్మ అని ఉంది, న్యూట్రిషన్ అనేది ఒకటి ఉంది. ఇక ఇక ఇలా ఒక అరవై రకాల పద్ధతులు ఉన్నాయి. ఏదో ఒక పద్ధతిని ఉపయోగించి తగ్గించాలి.
ఓకే.
ఇది ఇంతకంటే మార్గం
అది తగ్గిపోతుందా? ఒకసారి వచ్చింది తగ్గిపోతుందా?
అంటే తీవ్రమైన స్థాయికి వెళ్లకుండా, అదేనండి శరీరతే ఇతి శరీరం, శరీరానికి చెడిపోయే గుణం ఉంటుంది, దాన్ని బాగు చేస్తూనే ఉండాలి.
ఓకే.
నాకు అన్నీ బాగున్నాయి కాబట్టి నేను ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ముందు ముందు పెద్ద ఇల్లు కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి అనే కాన్సెప్ట్లో ఆలోచిస్తూ కూర్చుంటే ఏదో ఒక రోజున వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత పేషెంట్గా పడుకోవడానికి పనికొచ్చేటట్టు అయిపోతుంది.
కంప్లీట్. <laughs> ఓకే. సో, ఇంకా మనకి ఆయుర్వేద శాస్త్రంలో మందులు, ఈ కీళ్ళ నొప్పులకి మందులుంటాయా? ఇప్పుడేంటంటే ఆధునిక జీవన ఆహ్, హ్మ్, టెక్నాలజీలో ఏంటంటే వీటికి పీఆర్‌పీ ఇంజెక్షన్‌లని, లేకపోతే ఆహ్, కీళ్ళ మార్పిడి అని చెప్పి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇవి ఏ సందర్భంలో అవసరం ఉంటాయి? మనకి ఆయుర్వేదంలో దీనికి సంబంధించి ఎలాంటి మెడిసిన్ అవైలబుల్‌గా ఉంది?
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే ఆ స్థాయికి ఉండే వాళ్ళని అదే చేయించుకోమని చెప్తున్నాం.
ఓకే.
తర్వాత మీ పిల్లలకో, మీ ఇంట్లో కోడళ్ళకో, కూతుళ్ళకో, మనవరాళ్ళకో, బాబు ఇలాంటి పరిస్థితికి మీరు తెచ్చుకోకుండా మీరు కాపాడుకోండి, దీనికి ఈ బిఫోర్ కాపాడుకోగలిగే విధానాన్ని ఆచరించండి అని చెప్పని వాళ్లకు నేర్పడం మంచిది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎలాగో వాళ్ళు అవస్థపడుతుంటారు కాబట్టి నువ్వు జీవితంలో మళ్ళీ ఇట్లాంటి ఆపరేషన్ నువ్వు చేయించుకోవద్దు అని వాళ్ళే చెప్పగలుగుతున్నారు.
హ్మ్. అర్థం ఇలాంటి పాపం. అవును.
అక్కడి నుంచి వాళ్ళు ఆచరించేటట్టు ఉండాలి. కానీ ఆ పిల్లలు ఇప్పుడు ఆచరించే పద్ధతులు లేదు, లేనట్టున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు దీనికి సంబంధించిన నాలెడ్జ్, ఆహార విధానం, జీవన విధానం నేర్చుకుని, లేకపోతే వైద్యులతో కొంత కొంత విజ్ఞానాన్ని నేర్చుకుంటూ ఆ ఆహార విధానాన్ని, ఇప్పుడు చాలా రకాల హెర్బల్స్ అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనం ఆకుకూరలుగా కొన్ని రకాలు, కూరగాయలుగా కొన్ని రకాలు, ధాన్యాలు, పప్పులు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయి. వీటితో వాటిని కొన్ని రకాల ఔషధాలను వాళ్ళే ఇంట్లో కూడా తయారు చేసుకుని వాడుకోవచ్చు. అలాగే ఆయుర్వేద శాస్త్రంలో చాలా అద్భుతమైన ఔషధాలు కూడా ఉన్నాయి.
ఓకే.
వాటితో తీవ్రమైన స్థాయిలో కాకుండా, అంటే చెప్పాలంటే దీన్ని grade one, grade two, grade three, grade four అనొచ్చు.
హ్మ్.
గ్రేడ్ వన్ అనేది సుఖసాధ్యమైన స్థాయి, గ్రేడ్ టూ అనేది కష్టమైన కష్టసాధ్యమైన స్థాయి, గ్రేడ్ త్రీ అనేది చెప్పాలంటే కష్టసాధ్యము అసాధ్యం అనే స్థాయికి వెళ్ళిపోయింది.
హ్మ్.
గ్రేడ్ ఫోర్ అసాధ్యం, వాళ్ళు వెళ్ళి పిఆర్పిలో లేకపోతే నీ రీప్లేస్మెంట్లో చేయించుకోండి అని చెప్పి చెప్పచ్చు.
ఓకే.
ఇక ఈ వన్ టూ స్టేజ్ల్లో ఉండే వాళ్ళనైతే మందులతో చాలా కాలం పాటు కాపాడొచ్చు, వాళ్ళని రివర్స్గా కూడా తీసుకురావచ్చు. వాళ్ళు సరిగా ఆచరించకపోతే వాళ్ళు గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్లోకి వెళ్ళగలిగితే మళ్ళీ వాళ్ళు కూడా వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవచ్చు.
వాళ్ళు కూడా వెళ్ళి ఆపరేషన్ చేసుకోవచ్చు. అయితే మీరు ఆహార విధానం అన్నారు. కీళ్ళ నొప్పులకి ఆహార విధానం ద్వారా మనం ఎలాంటి ఆహారం తీసుకుంటే ఈ కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయంటారు?
హ్మ్. చూడండి, ఫస్ట్ ఇక్కడ వాటర్.